Hello everyone, welcome back to Living Life. ఈరోజు నేను ఎంతో హెల్తీ అయిన అలాగే చాలా చాలా టేస్టీ అయిన గుమ్మడికాయ హల్వాని తయారు చేస్తున్నాను. చాలామంది గుమ్మడికాయ అనేది ఇష్టపడరు కదా, ఈ విధంగా స్వీట్ని తయారు చేయండి, ఇలాగే లాగిచ్చేస్తారు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా? ఇక్కడ చూసారంటే గుమ్మడికాయని తీసుకున్నాను కదా, దీని పేరు రామ గుమ్మడికాయ అని అంటారు. ఇట్లా చిన్న చిన్నగా ఉంటుంది, కొంచెం బాగా పండిపోయింది కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది కట్ చేయడానికి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 కాయల్ని వేయడం లేదండి, ఒక చిన్న కాయ మాత్రం వేస్తున్నాను. దీన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, లోపల ఉన్న గింజల పార్ట్ మొత్తం తీసేసుకున్న తర్వాత పైనంతా ఈ పొట్టు మొత్తం దీన్ని పీలాప్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం ఇట్లా తురిమిని ఉంటుంది కదా, దాన్ని తీసుకున్న తర్వాత కొంచెం పెద్ద పెద్దగా హోల్స్ ఉన్న వాటిలోనే మనం తురుముకోవాలి. మరి చిన్నగా ఉంటే గంజి గంజి అయిపోతుంది కదా, అందుకనేసి మొత్తం తురుముకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉండే ఒక బాండ్లీ తీసుకొని దాంతో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటుంది కదా, ఇక్కడ నేను బాదము జీడిపప్పు తీసుకున్నాను. అలాగే ఎండు ద్రాక్ష 2 స్పూన్లు వేసుకొని దీన్ని ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండలిలో నెయ్యి ఉంటుంది కదా, దాంతోనే ఇప్పుడు తురుముకున్న గుమ్మడికాయని దీంతో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా నెయ్యి గనక అవసరం అనిపిస్తే ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయలో ఉన్న రా స్మెల్ అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో అరకప్పు వరకు బెల్లం తురుము వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బెల్లం కరుగుతూ ఉంటే మనకి నీళ్ళు అనేది రిలీజ్ అవుతుంది కదా, ఆ నీళ్ళు మొత్తం బాగా గట్టిగా అయ్యేంత వరకు ఈ గుమ్మడికాయని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు మనకి సగం వరకు గుమ్మడికాయ బాగా ఉడికిపోయింది. ఇంకా బాగా ఉడికి అలాగే ఇంకా కొంచెం గట్టిపడేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా ఉడికి గట్టిపడిన తర్వాత ఒక టీ గ్లాస్లో అర గ్లాసు వరకు గట్టి పాలని వేసుకొని దీన్ని కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి. మనం పాలు ముందుగా వేస్తే విరిగిపోతుంది కాబట్టి బెల్లంతో ఇప్పుడు కొంచెం చివరగానే వేసుకుంటున్నామండి. పాలు బదులుగా మీరు కోవా లేకపోతే మిల్క్ మేడ్ లాంటివి కూడా వేసుకోవచ్చు. ఈ గుమ్మడికాయ పాలతో ఒక 5 నిమిషాల పాటు మనం బాగా ఉడికించుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఇలాచీని వేసుకుంటున్నాను. అలాగే ఫ్రై చేసుకున్న నట్స్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా చివరిగా వచ్చి ఇక్కడ నెయ్యిని వేసుకుంటున్నాను ఒక 2 స్పూన్ల దాకా. నెయ్యి అనేది ఇప్పుడు మీ ఆప్షనల్ అండి. నెయ్యి కొంచెం ఎక్కువ ఉంటే హల్వా అనేది చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంతేనండి. ఇప్పుడు కొంచెం ఆరబెట్టుకున్న తర్వాత మనం ఇంకో గిన్నెలోకి సర్వ్ చేసుకొని ఇంకా తినేయడమే.
చూసారు కదండి, ఎమ్మీ ఎమ్మీ అలాగే టేస్టీ టేస్టీ అయిన gummadi kaya halwa అనేది రెడీ అయిపోయింది. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకి గుమ్మడికాయ అనేది ఫుల్ సీజన్ కదండి, మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. I hope మీకు నచ్చిందని అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, tata, bye.